మరి ఇదే స్కూల్లో మిగతా విద్యార్థులు ఇంతమంది ఉన్నారు. మరి ఆ విద్యార్థులు ఎవరు కూడా ఆ స్థాయిలో మాట్లాడే పరిస్థితి లేదు. ఆ స్థాయిలో కాదు, అసలు తెలియని తరం ఉంది. మరి వీళ్ళకైనా వాళ్ళకైనా అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు. అంటే తల్లిదండ్రుల శ్రద్ధ కారణంగా ఆ పాపకు ఇంటికాడ చదువుకునే వాళ్ళు నేర్పిండు కాబట్టి ఆ పాప మాట్లాడగలిగింది. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నేను అడిగిన అందుకనే ఎక్కడ చదువుతుంటే స్కూల్ పోలేదు, హైదరాబాద్ కూడా స్కూల్ పోలేదు అన్నది. అవునా? మరి అయినా అంటే స్కూల్ పంపించిన తర్వాత ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్నటువంటి టీచర్ల బాధ్యత కంటే కూడా ఇంటికాడ తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ టైం ఉంటారు. స్కూల్లో ఉండేది 6.5 గంటలు. ఉదయం ఎన్నింటికి స్కూల్ స్టార్ట్ అవుతుంది? 9ంటికి స్టార్ట్ అయ్యి 4ంటికి క్లోజా? అంటే 6.5 గంటలు. మధ్యాహ్నం భోజనం వదిలేస్తే అంతేనా? 6.5 గంటలు మాత్రమే స్కూల్లో ఉంటారు పిల్లలు. మరి మిగతా 17.5 గంటలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. 6.5 గంటలు ఎంత నేర్చుకోగలుగుతారు? 17.5 గంటలు సరే నిద్రకు 8 గంటలు వదిలేసినా మరి ఆ టైం కూడా నేర్చుకుంటే, ఇక్కడ స్కూల్లో ఇంటి దగ్గర రెండు కూడా నేర్చుకుంటే పిల్లలు ఆణిముత్యాలుగా తయారవుతారు. అంటే మన చేతిలో ఉండి కూడా మనం చేసుకోలేకపోతున్నాం. అందుకే భగవంతుడు ఒక మనుషులకు మాత్రమే ఆలోచన శక్తిని ఇచ్చిండు, మెదడుని ఇచ్చిండు. ఇతర ఏ పశుపక్షాదులకు, పశువులకైనా పక్షులకైనా జంతువులకైనా ఆ ఆలోచన, మనిషికి ఉన్నంత మేధాశక్తి, ఆలోచక్తి ఏ జంతువు ఏ జీవికి కూడా లేదు. దాన్ని మనం ఉపయోగిస్తలేము. గుడ్డెద్దు చేలబడినట్టుగా ఉంది. ఆ లెక్కకు వస్తే దానికంటే ముందు ఇప్పుడు మా DO గారు చెప్పాలా, ఎవరైతే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయినాయో పోయేవాళ్ళు మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పనిచేసేవాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. మారుమూల ప్రాంతాలకు రావాలంటే రారు. అందుకనే ఇక్కడ కౌన్సిలింగ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి?